Aghori, మీరు ఈ మధ్యగా తెలుగు రాష్ట్రాల్లో అఘోరి అనే పేరు మీరు వినే ఉంటారు. ఆవిడ అనేక చోట్ల తన యొక్క ఆధిపత్యాన్ని చలాయిస్తూ, అంటే విధంగా దాదాపుగా ఎక్కడికి వెళ్ళినా కానీ అక్కడ దాదాపు గొడవలు సృష్టించే ప్రయత్నం చేసింది. అదేవిధంగా మంగళగిరి విజయ విజయవాడ పక్కన గుంటూరులో ఉన్న మంగళగిరి అనే ప్రాంతంలో కూడా వచ్చి అదే అదే ప్రయత్నంలో ఆ గొడవ చేసినప్పుడు అక్కడ కోటయ్య అనే ఒక ఆయన గారి, అంటే కోటేశ్వరరావు గారు ఆయన గారి పేరు, వాళ్ళ అమ్మాయి అక్కడ అటాచ్మెంట్ అయ్యారంట. ఆవిడ కిడ్నాప్ చేసిందని చెప్పి దాదాపు ఈయన అంటున్నారు. అది ఆ వివరాలు ఏదో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి సార్, మీ మీ పేరేంటండి?
నా పేరు తిరుమల కోట అండి, సన్నా వెంకటేశ్వర్లు. మాది నేటివ్ ప్లేస్ వచ్చి రేపల్లె మండలం, బాపట్ల జిల్లా రేపట్ల రేపల్లె మండలం పక్కన పెనుమూడి గ్రామం మాది. అయితే నేను జీవనోపాధి నిమిత్తం ఇక్కడ వలస రావడం జరిగింది. అయితే నాకు ఒక బాబు, పాప. పాప పేరు srivarshini, బాబు పేరు శ్రీహర్ష. పాపను ఇప్పుడు lady aghori అంటున్నారు చూసావా, ఆమె వాస్తవంగా లేడీ కాదు, అటు లేడీ కాదు, అటు అర్ధ అర్ధ నారీశ్వరి కాదు.
అంటే ఏ విధంగా మీ అమ్మాయిని డ్రాప్ చేసిందండి?
మా అమ్మాయి రోజు డైలీ కాలేజీకి వెళ్ళి వస్తుండేదండి. ఇంటి దగ్గర నుంచి స్కూటీ వేసుకుని డిగ్రీలో అక్కడ చింతలపూడి ఇందిరా ప్రియదర్శిని కాలేజీలో బీటెక్ సెకండ్ ఇయర్ చదువుతుంది. రోజు కాలేజీకి వెళ్ళి వస్తూ ఉండిద్ది. అయితే ఈ మధ్యకాలంలో lady aghori వచ్చి టోల్గేట్ దగ్గర, హైవే దగ్గర అలసట చేస్తూ పోలీసులను కొడుతూ ఉంది. అసలు ఏంటో చూద్దాం అని చెప్పి ఆ పిల్ల వెళ్ళింది. వెళ్తే ఆ పిల్ల బా ఆ lady aghori బట్టలు ఎవరు తీసేసి పోలీసుల మీద అటాక్ చేస్తుంటే, అమ్మ ఎవరైనా ఇంతమంది ఆడపిల్లలు ఉన్నారు, ఎవరైనా వెళ్ళి బట్టలు కట్టండి ఆమెకని చెప్పి అంటే ధైర్యంగా నా కూతురు ముందుకెళ్ళి ఆమె బట్టలు కట్టింది కట్టింది. ఆ కట్టిన పాపానికి ఈరోజు నేను అనుభవిస్తున్నాను.
అంటే కట్టిన తర్వాత ఏం జరిగింది? ఏ ఏ విధంగా మీ మీ కుటుంబానికి దగ్గర అయింది lady aghori?
కట్టింది కట్టితే ఆ పాప ఫోన్ నెంబర్ ఆమె తీసుకుంది. ధైర్యంగా వచ్చింది ఈ పాప అని ఫోన్ నెంబర్ తీసుకుంది. ఫోన్ నెంబర్ తీసుకుని ఆమె ఆమెతో ఫోన్ కాంటాక్ట్లో ఉంది. ఈ మధ్యకాలంలో ఆమె ఆమె వెహికల్ కారు చెడిపోయిందని చెప్పి ఉద్దేశంతో మంగళగిరి వచ్చినప్పుడు మా పాపకు ఫోన్ చేసి మా ఇంటికి వస్తాం జరిగింది. మా ఇంట్లో ఒక వారం రోజులు ఉంది, మేము ఇంటికి వెళ్ళిపో వెళ్ళిపోమని చెప్పి అన్నాము. ఆమె వెళ్ళకుండా అక్కడ తిష్ట చేసుకుని ఉంది, కారు బాగానికి వెళ్తానని. ఇక ఉండి మా పిల్లకి తినుబండారులో అవి కలిపి కలిపి ఏదో పస లాంటి పదార్థం మా పిల్లకి ఒంటికి పోస్తాం అంటే ఏంటి ఈయన పూసేది, ఏంటి ఏంటి తినిపించేది, అయ్యేం చేయబాక నా పిల్లకి అని చెప్పి అంటే, ఏ ఏం లేదు ఏం లేదు, పిల్లకి తెలివి చదువుకుంటున్నాం కదా, విద్య జ్ఞానం జ్ఞానాభివృద్ధి కోసం నేను చేస్తున్నాను, నీ బిడ్డను ఏమి ఇచ్చేస్తలేదు నేను అని చెప్పి అంది. నా జ్ఞానాభివృద్ధి కదా ఏమి కదమ్మా, నా బిడ్డకు బాగా వచ్చి మంచి ఇంటెలిజెంట్ నా పిల్ల, ఆ విధంగా పెంచాడు ఆ అబ్బాయి. ఆ పిల్లని పెంచిన అబ్బాయి విష్ణు అనే పిల్లడు ఆ విధంగా పెంచాడు ఆ పిల్లని. నా పిల్లకి బాగా ఇంటెలిజెంట్, నాకేం పసలు రాయొద్దు, ఏం తినిపించొద్దు నువ్వు అని చెప్పి నేను ఆమెతో గొడవాడాను. గొడవాడితే నాకు ఈ మధ్యకాలంలో ఆరోగ్యం బాగట్లేదు, బ్రెయిన్ స్ట్రోక్ బ్రెయిన్ స్ట్రోక్లో పెరాలసిస్ స్ట్రోక్ వచ్చింది నాకు. నీకు కూడా ఆరోగ్యం బాగా చేస్తాను అది ఉంది చేసి నువ్వు చేయవద్దు అవుతుంది, నేను చేస్తాను, నేను ఆల్రెడీ ఆరోగ్యంగాను ఇప్పుడు ట్రీట్మెంట్ ద్వారా ఆరోగ్యంగా ఉన్నాను. తణుకు తణుకు ఆయన నాగే రాజేష్ నాథ్ గారు అని చెప్పి నన్ను బాగు చేశాడు. మంచి ఆరోగ్యంగా ఉండాను, నాకేం చేయొద్దు, నా బిడ్డను లేచి నువ్వు వెళ్ళిపో, నువ్వు కారు బాగా బాగా అయితే ఇది వెళ్ళిపో, నువ్వు వెళ్ళు అని అన్నాను అన్నాను. దానికి ఆమె వెళ్ళకుండా మా ఇంట్లోనే కూర్చుంది. కూర్చున్న ఈరోజు నా పిల్లని ట్రాక్ చేసి నా పిల్లలు నాకు కాకుండా తీసుకెళ్ళిపోయింది.
అంటే మీకు ఎట్లా అనుమానం వచ్చింది? మీ మీ ఇంట్లో ఉంది తీసుకొచ్చారు, ఎట్లా అనుమానం వచ్చింది అఘోరి మీద?
ఇప్పుడు తినే పదార్థాలు మనకు తెలుసు కదా, అవి మామూలుగా ఉంటాయి. ఆ తినే పదార్థాలు పొడి చేసి మళ్ళీ వాటిలో పౌడర్ కలుపుతుందంటే మనకు అనుమానం వచ్చింది కదా. అందుట్లో వాళ్ళు వేరే డ్రెస్సుల్లో ఉంటారు కదా సార్. నా అను అఘోరి అంటే
అంటే డ్రెస్ ఇక్కడ మీ ఇంట్లో ఉన్న డ్రెస్ వేసుకుందా, డ్రెస్ వేసుకోలేదా?
డ్రెస్ వేసుకుని ఉంది, నల్ల డ్రెస్ వేసుకుని ఉంది.
ఓహో, బ్లాక్ డ్రెస్తో ఉందన్నమాట. మీ ఇంట్లో ఉన్నప్పుడు మాత్రం డ్రెస్ డ్రెస్తోనే ఉంది,
బ్లాక్ డ్రెస్ ఉంది, బ్లాక్ డ్రెస్ వేసుకున్న తర్వాత మేము వచ్చినాక డ్రెస్ షార్ట్ మీద షార్ట్ మీద ఉంది.
షార్ట్లు కూడా వేసుకుంటుంది అన్నమాట ఇంట్లో.
షార్ట్లో నేను నా పెద్ద నా పిల్లోడిని బుగ్గలు లాగి బుగ్గలు కొరికింది. నా పిల్లోడికి పిల్లోడి సెక్సువల్గా అబ్బాయి ఇది ఎలా చేసింది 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 నువ్వు బాగుండవు, చాలా అందంగా ఉండవు అని చెప్పి ఆ బిడ్డ నా కొడుకుని వాటేసుకోవటం, నాకు ముద్దు పెట్టని చెప్పి నా పిల్లోడిని అల్లరి చేయటం చేస్తే నేను ఆమెను దెబ్బ కాడ వేసాను. దెబ్బ వేస్తాను అంటే గుండెలో చేసి తోసేసాను. ఏ నువ్వేం నా నా చెస్ట్ మీద చేస్తాను అని చెప్పి నన్ను అరిసింది.
అంటే మీ అమ్మాయి మీ వీళ్ళ చేయటం తట్టుకోలేక మీరు అట్లా తోస్తారన్నమాట అవతలకి.
మన బాధ నేను తట్టుకోలేక వాళ్ళ ఎందుకంటే బిడ్డలు నా విధంగా పెంచుకున్నాను నేను, వాళ్ళకేంటో తెలియదు అసలు.
అవును. అట్లయితే మీరు ఇప్పుడు ఫోన్ చేస్తుంటే ఏమంటుంది తను?
నీ కూతుర్ని నేను ఇష్టపూర్వకంగా నీ కూతురు వచ్చింది అని చెప్పి అంటుంది. నా కూతురికి మానసిక మానసికంగా ఇది ఉంది, లోపం ఉంది. అయితే గుంటూరు మానస వైద్యాలయం అని చెప్పి ఉంది, గుంటూరు వరల్డ్ క్లబ్ రోడ్లో, అక్కడ అపాయింట్మెంట్ తీసుకున్నాను.
మా అంటే మానస
ఈ పాత్రలో లేడీ గారు సన్నిహితుడైన నంబురత్న వినోద్ రెడ్డి ఉన్నాడు. ఆయన్ని వాడుకుంది బాగా అఘోరి. ఆయన ద్వారా నా కూతుర్ని
అంటే ఇప్పుడు అఘోరి దగ్గరికి రాకముందే మీరు వేరే చోట మీ అమ్మాయికి సైకలాజికల్ ట్రీట్మెంట్ ఇప్పించారు మీరు?
సైకాలజికల్ ట్రీట్మెంట్ ఇప్పిస్తున్నామండి. ఎల్బీ నగర్లో తీసుకెళ్ళాము. ఆమె తీసుకెళ్తే అక్కడ పిల్ల కడుపులో మందు ఉంది, మరుగుమందు ఉంది, అది పోవాలంటే నేను మెడిసిన్ ఇస్తాను చెప్పి ఆయన మెడిసిన్ ఇచ్చాడు. ఆ మెడిసిన్ ఇస్తే మోషన్ ద్వారా వామిటింగ్స్ ద్వారా పోయిద్దని చెప్పి ఆయన అన్నాడు. అది ట్రీట్మెంట్ ఇప్పిస్తున్నాము, తీసుకుంటుంది పిల్ల. ఆ తీసుకున్న టైంలో ఆమె ఇది ఎలా ఎట్లా చేసింది పిల్లని.
మీ అమ్మాయి ఏమంటుంది ఇప్పుడు?
మా అమ్మాయి ఏమంటుందంటే ఆమె బాగా ఆమె ఇదిలో పడిపోయింది, ఆమె ట్రాక్లో పడిపోయింది. డాడీ నేను సాధన చేసుకుంటాను, నాకు లేడీ నాకు అఘోర అమ్మాయి కావాలి, అవసరమైతే మీ దగ్గర నుంచి మేము సొంతాకి నెలలో ఐదు రోజులు పది రోజులు వచ్చి వస్తాను అని అంటుంది, కానీ మీరు కావాలని చెప్పి అంటలేదు. ఆ విధంగా మరుగు మందు పెట్టేసింది, ఆ పిల్లల్ని ఇచ్చేసింది.
అంటే ఇప్పుడు మీ యొక్క మీ డిమాండ్ ఏంటి?
నా నేను ఈ ఈ వీడియో చూస్తున్న ప్రేక్షకులను, ప్రేక్షక దేవుళ్ళని కానీ ప్రజానికాన్ని కానీ శ్రేయభిలాషులను కానీ అడుగుతుంది ఒకటేను, ఆ ఆ అఘోర మాటలను నమ్మొద్దు మీరు. అఘోర అనేది చాలా పేకామ, ఆమె దగ్గర ఏ శక్తులు లేవు. ఆమె ఒక ఆడ కాదు, ఒక మా కాదు, ఒక కొజ్జ ఆమె. అయితే ఆమె ఇట్లాగే నా నా కూతురే కాదు, నా కూతురు కాకుండా అంతకుముందు ఇంకిద్దరు ఆడపిల్లల్ని ట్రాక్ చేసింది ఆ పిల్ల ఆమె. ఆ ఇద్దరు ఆడపిల్ల కూడా ఈ రోజు వరకు ఏమయ్యారో కూడా తెలియదు. ఇప్పుడు నా కూతురు మూడో ఆమె. దయచేసి అదేమంటే తెలంగాణ తెలంగాణలో ఉన్నటువంటి మాజీ మినిస్టర్, IT minister Kalvakuntla Taraka Rama Rao గారు నా లవరేనని చెప్పి చెబుతున్నామా.
సరే సరే, ఓకేనండి.